Audio Jungle. Audio Jungle.
నమస్కారం. ముందుగా ఎస్ నైన్ న్యూస్కి స్వాగతం. నా పేరు హేమ. నేటి వార్తలు.
మనందరం కూడా ఎలా ఉండాలి? ఎలా ఉండాలమ్మా? ఆరోగ్యంగా ఉండాలి. అవునా? ఆరోగ్యంగా ఉండాలి. అందుకే మన పా పాఠశాలకు మొన్నటి వరకు మీకు స్కూల్ ఎప్పుడు ఎప్పటి నుంచి ఎప్పుడు దాకా జరిగేది? ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంకాలం ఆరు గంటల వరకు జరిగేది. ఇప్పుడు ఎన్ని గంటలు జరుగుతుంది? ఏడున్నర నుంచి. ఎందుకని? ఏమమ్మా? ఎండలు కాబట్టి. ఎండ అంటే స్కూల్లో ఎండ ఉండదు కాబట్టి, స్కూల్లో చల్లగా ఉండదు కాబట్టి మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల దాకా మీరు స్కూల్లో ఉండొద్దు, ఎండకు ఉండమని చెప్పి మీకు మధ్యాహ్నం పూట సెలవిస్తున్నారా? చెప్పమ్మా. ఎక్కడ చూసినా కూడా మధ్యాహ్నం పూట పిల్లలు క్రికెట్ ఆడటము, అవునా, బయట తిరగటము అట్లా జరుగుతూ ఉంది. మీకు మధ్యాహ్నం పూట ఎందుకు ఇచ్చారు అంటే ఇంట్లో ఉండమని ఇచ్చారు. వడగాలులు ఇప్పుడు మనకి గవర్నమెంట్ వారు, ప్రభుత్వం వారు కానీ, మరి విపత్తుల శాఖ వారు కానీ ఈ మధ్యకాలంలో పేపర్లు వేస్తూ ఉన్నారు, విపరీతమైన వడగాలులు వస్తున్నాయి. వడగాలులకి పిల్లలు పెద్దలు అందరూ కూడా దా దాని బారిన పడి అనారోగ్యం పాలవుతారు, ప్రాణాంతానికి కూడా తెచ్చుకుంటారు, ప్రాణం మీద కూడా తెచ్చుకుంటారనే ఉద్దేశంతో మనకి టీవీల్లోనూ పేపర్లోనూ అనేక అవగాహన కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. కాబట్టి మీరు అందరూ కూడా పన్నెండు గంటలు దాటిన తర్వాత మీ పాఠశాల వదిలిపెట్టి అందరూ కూడా ఎక్కడ ఉండాలి? మీరు ఇంట్లోనే ఉండాలి, బయటికి అసలు రావద్దు. మీకు ఇచ్చిన మీ పాఠశాల ఉపాధ్యాయులు ఇచ్చిన హోంవర్క్ ఇంట్లో చేసుకుంటూ, అలాగే మీకు ఇష్టమైన పుస్తకాలు చదువుకుంటూ, అర్థమైందా? సెల్ ఫోన్లు అవి చూడకుండా ఈ ఖాళీ టయాన్ని సెల్ ఫోన్లకు మీరు అటాక్ అయ్యారంటే మధ్యాహ్నం మీకు పన్నెండు గంటల నుంచి ఒంటి గంటకి మరి పాఠశాలలో ఉండాల్సిన సమయాన్ని మీరు సెల్ ఫోన్లు ఉపయోగించుకొని మీరు దాన్ని మీ యొక్క చదువుకి ఆటంకం కలిగించకుండా మీరు మీ గృహాల్లోనే ఉండాలి. అలాగే వడదెబ్బ తగిలినప్పుడు, ముఖ్యంగా వడదెబ్బ ఎందుకు తగులుతుందంటే మన శరీరంలో మరి ఉన్న నీరు ఆవిరైపోతుంది మనకు తెలియకుండానే. అప్పుడు మనకి డిహైడ్రేషన్ అయ్యి మనకి వాటర్ అవసరం అవుతుంది. అప్పుడు మనం ఆటల్లో పడి ఏం చేస్తాము? మంచినీళ్ళు తాగము, ఆట ముఖ్యం మనకి. అలాంటి సమయంలో కూడా ఏమవుతుందంటే సొమ్మసీలు పడిపోయే అవకాశం ఉంది. ఆ సొమ్మసీలు పడిపోయినప్పుడు ఏమవుతుందంటే గతంలో మనకేమన్నా దీర్ఘకాలిక వ్యాధులు కానివ్వండి, తర్వాత మనకేమన్నా రక్తహీనతతో మనం ఏదైనా బాధపడుతున్నామంటే అలాంటి వ్యాధులకు దారితీస్తుంది. అందుకని చెప్పేసి ఎవరు కూడా మీరు ఎండల్లో తిరగరాదు దయచేసి. ఎందుకంటే మీకు జీవించే హక్కు ఉంది, బాల హక్కులు ఉన్నాయి కదా మనకి, జీవించే హక్కు, రక్షణ పొందే హక్కు, అభివృద్ధి చెందే హక్కు, భాగస్వామ్య హక్కు. ఈ బాల హక్కులను మీరు మీరు కాపాడుకోవాలంటే, మేము కూడా మిమ్మల్ని కాపాడాలంటే కంపల్సరిగా మీరు జీవించి ఉండాలి. మళ్ళీ అనేకమైన విధాల నుంచి రక్షణ పొంది ఉండాలి. బయట కానీ, అవునా, మరి ఆరోగ్యపరంగా కానీ శారీరకంగా పరంగా కానీ అన్నీ కూడా మీరు రక్షణ పొందే హక్కు కూడా ఉంది. కాబట్టి ఎండగాలి నుంచి రక్షణ పొందడానికి మీరు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఒకవేళ మీకు ఏమైనా సరే అలాగ వడదెబ్బ తగిలినట్టుగా ఉంటే మనకి సచివాలయంలో ఓఆర్ఎస్ ప్యాకెట్లు ఉంటాయి,
ఎలక్ట్రాలికల్ పౌడర్ అంటారు.
ఎలక్ట్రికల్ పౌడర్ అంటారు, ఓఆర్ఎస్ ప్యాకెట్లు ఉంటాయి. అవి తీసుకొని దాంట్లో మనకి చక్కగా ఏ ఏ మోతాదులో మనం వాటిని వాడుకోవాలనేది కూడా దాంట్లో చక్కగా తెలుగులో రాసి ఉంటుంది. అవి మీరు వాడుకోవాలి. అలాగే మీ కుటుంబ సభ్యులు కూడా మీరు చెప్పాలి, ఇలాగ వడదెబ్బ తగిలినప్పుడు ఇలా ఉండాలి, ఇలా ఉండాలి. ఇంకా ప్రమాదమైనప్పుడు మరి ఇంట్లో చికిత్స చేయకుండా, నాటు వైద్యం చేయకుండా మీరు వెంటనే సంబంధిత ప్రభుత్వ మరి మన హాస్పిటల్కి వెళ్ళేసి చికిత్స పొందాలి. అప్పుడు మీరు ఆరోగ్యంగా ఉంటారు. మరీ ముఖ్యంగా మీరు ఎక్కువగా మంచినీళ్ళు తాగుతూ ఉండాలి. ఈ ఎండాకాలము ఎక్కువగా మంచినీళ్ళు తాగుతూ ఉండాలి. మంచినీళ్ళు తాగపోయినప్పుడు ఏమవుతుందంటే మనలో వేడి పుట్టుతుంది. ఈ వేడి వల్ల కూడా మనకు అనేకమైన రకాల వ్యాధులు సంక్రమిస్తాయి. అలాగే మరీ ముఖ్యంగా మగపిల్లలు, ఆడపిల్లలైతే ఈతలకు వెళ్ళరేమో కానీ మగపిల్లలు ఈ మనకి దగ్గరలో ఉన్న కోరీలు గుంతలు ఉన్నాయి. అవి ఆల్రెడీ వర్షాలు పడి కొంత నీళ్లు ఉంటాయి. మీకు అవి ఎంత లోతుండయో తెలీదు. మీరేం చేస్తారంటే చిన్న పిల్లలు, మీరు పెద్ద పిల్లలు, మీకు ఇప్పుడు ఆల్రెడీ ఇంటర్మీడియట్ పిల్లలకి సెలవులు ఇచ్చారు. వాళ్ళు వాళ్ళ ఎగ్జామ్స్ అయిపోయి వాళ్ళు మీ ఇంటికాడ వాళ్ళతో మీకు సహవాసం ఉంటుంది, మీ అన్నయ్యో తమ్ముడో ఎవరో ఒకళ్ళు. మీరేం చేస్తారంటే వాళ్ళతో పాటు ఈతకెళ్ళి మీకు తెలియక ఆ గుంతలో పడిపోయి ఆ లోతంతో తెలియక ప్రాణం పోతుంది. పేపర్లో చూస్తుంటాం, పాఠశాలలో పిల్లలు మరి ఈతకెళ్ళేసేసి దుర్మరణము, ప్రమాద శావత్తు చనిపోయారని మనం చూస్తుంటాం. కాబట్టి మీరెవ్వరు కూడా దయచేసి మీ తల్లిదండ్రులు మరి మిమ్మల్ని ఎంతో మరి చిన్నప్పటి నుంచి మీకు ఎలాంటి దెబ్బ తగలకుండా మిమ్మల్ని చూసుకుంటున్నారు. అలాగే మీ పాఠశాల ఉపాధ్యాయులు కూడా మీరు ఈ పాఠశాలకు వచ్చినప్పుడు మీకు ఎలాంటి హాని జరగకుండా ఎంతో జాగ్రత్తగా మరి వాళ్ళ ఇంట్లో ఉన్న మొక్కల్లాగా మిమ్మల్ని కూడా జాగ్రత్తగా చూసుకుంటున్నారు. ఏదైనా చిన్న ప్రమాదం జరిగిందంటే మీ తల్లిదండ్రులతో పాటు మీ వాళ్ళకు కూడా బాధే. కాబట్టి ఎవరు కూడా ఈతలు కూడా వెళ్ళొద్దు, అర్థమైందా? అలాగే మీకు మరి మన గుడ్ హెల్ప్ ఫౌండేషను కొన్ని సేవా కార్యక్రమాలు చేస్తున్నాము, మీకు అన్ని చెప్తున్నాము. అయితే దాంట్లో భాగంగా కొంతమంది పేద పిల్లలకు సహాయం చేయడానికి కానివ్వండి, అలాగే మనం ఏదైనా పేదలకి కుటుంబాలకు సహాయం చేయడానికి కొంత ఆర్థికంగా మనం సహకరించవలసి ఉంటుంది. అందుకని మేము ఏం చేసామంటే, మన పాఠశాల ఇప్పుడు సారాలు ఉన్నారు, నాకు పరిచయమే, నేను వచ్చి మీకు సార్ ఇట్లా నేను ఫౌండేషన్ కార్యక్రమాలు చేస్తున్నాను, మేము కరోనాలో ఈ కార్యక్రమాలు చేసాం, అది చేసాం, సార్ కూడా చేశారు, మేము ఇలా చేసాం, మాకు ఏమైనా ఆర్థిక సహాయం అవసరం అవుతుంది, పిల్లల్ని మేము ఫండ్ రైజింగ్ చేస్తాము కాబట్టి పిల్లలు ఏదన్నా సహాయం చేయమని చెప్పేసి మేము అడగొచ్చు. కానీ మేమేమనుకున్నామంటే అలా కాకుండా ఒక అమూల్యమైన పుస్తకాన్ని మీకు ఇస్తూ దీని ద్వారా వచ్చే అమౌంట్తో మేము సర్వీస్ చేయాలని చెప్పేసి మనకి యండమూరి వీరేంద్రనాథ్ గారు ఒక మంచి పుస్తకాన్ని రచించారు. ఇదేంటిదంటే మనకి మొదటి ర్యాంక్కి వంద సూత్రాలు, మొదటి ర్యాంక్కి వంద సూత్రాలు అంటే మనము వ్యక్తిగత వికాసంలో ఎలా ఉండాలి, ఎలా చదువుకోవాలి, పాఠశాల ఎలా ఉండాలి, బయట ఎలా ఉండాలి, కుటుంబంలో ఎలా ఉండాలి, స్నేహితులు.